నమస్తే, welcome to R P seven T V news. మాజీ కాంగ్రెస్ శాసనసభ్యులు కందుకూరు జానారెడ్డి నివాసంలో ఈ రోజు తన కుమారుడు రఘువీరారెడ్డి నల్గొండ పార్లమెంటు ఓటింగ్ సరళిపై విశ్లేషణ మీడియా మిత్రులతో తన అభిప్రాయాన్ని పంచుకోవడం జరిగింది. తన కుమారుడు విజయానికి సహకరించిన నల్గొండ పార్లమెంటు ప్రజలకు మరియు ఉభయ కమ్యూనిస్టు పార్టీలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకున్నారు. రఘువీరారెడ్డి గెలవడమే కాకుండా ఎన్నికలు ఖచ్చితంగా రెండు లక్షల యాభై వేల నుండి మూడు లక్షల మెజార్టీతో ఖచ్చితంగా గెలవబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. తన రాజకీయ భవిష్యత్తును కూడా మీడియా మిత్రులతో పంచుకోవడం జరిగింది. తనకేమి పదవుల పైన వ్యామోహం లేదని, అలాగే పార్టీ అధిష్టానం పదవులు ఇచ్చినప్పటికీ స్వీకరించడానికి నేను సిద్ధంగా లేనని మీడియాతో తన అభిప్రాయం వ్యక్తం చేశారు.
ఏర్పాటు ఈ రాష్ట్రంలో కీలక పాత్ర సార్ది. సారేం చెప్పుకోవట్లేదు.
యాక్చ అలాగే చెప్పుకోవటం కాదు, వాళ్ళు వాళ్ళు మనం చెప్పుకుంటే వచ్చేదే ఉన్నది. మనం యాక్చువల్గా మే నల్లగొండ జిల్లానే నాంది. మేము మొదలు పెట్టకుండా మీరు ఎంత కొట్లాడినా రాకపోయేది. మేము కన్విన్స్ చేయకపోతే సోనియా గాంధీని ఎంత కొట్లాడినా వచ్చేది కాదు తెలంగాణ.
ముందే ఇండికేషన్ ఇచ్చింది సార్కు. జిల్లాలో కష్టపడ్డారు కానీ జిల్లాలో కష్టపడ్డారు.
జిల్లా
జిల్లా కాదు, మొత్తం తెలంగాణలో.
నోను ఈ జిల్లా నుంచే స్టార్ట్ అయింది నాయకుడు అని అంటే నేను ఒక్కడిని అని చెప్తాను కదా అనే ఈ తెలంగాణ రాష్ట్రంలో జానారెడ్డి అనేటువంటి ఆయనతోటి కన్విన్స్ చే అది చెప్తే గొప్పతనం అంటారు, నువ్వు ఒకటి అంటారు, మళ్ళీ ఈ విషయం చెప్పు. అగ్రభాగాన నిలిచింది కాంగ్రెస్ పార్టీ, అందులో జానారెడ్డి. ఇది మీరు అర్థం చేసుకో.
మీరే సార్ ఏసీ కూడా మన ఇంట్లోనే అయింది.
ఇది మీకు అర్థమైతే ఎవరైతే ఆయన్ని అడగాలి మీరు, నేను లేనప్పుడు ఎవరిని కోదండరాముని అడిగి
అనుకో ప్రేమ ఎక్కువైపోయింది మీ మీద ఎందుకు?
అదే ఏంటిది అనేది వాళ్ళకి అర్థమవుతుంది. గద్దారిని అడిగితే చెప్తారు. ఇప్పుడు ఆయన ఆయన కూడా చచ్చిపోయినట్టుంది కదా మొన్న. మీ జర్నలిస్ట్ నుంచి ఆశ్రమం పెట్టినాడు కదా.
గద్దరన్న చెప్పలేదు సార్ ఎప్పుడు.